నాయకత్వం, అంబటి కృష్ణమూర్తి గారి నాయకత్వం, జై Rahul Gandhi.
Nineteen forty seven మూడు మే మూడున ఈ INTUC ఆవిర్భావం జరిగింది. ఈ సుదీర్ఘమైన డెబ్బై ఏడు సంవత్సరాల INTUC చరిత్రలో కార్మికుల కోసం ఎన్నో హక్కులను పరిరక్షించడంలో, కార్మిక చట్టాలైన కార్మిక చట్టాలను చేయడంలో, పరిరక్షించడంలో INTUC చాలా కీలక భూమిక పోషించింది. సామాజిక భద్రత చట్టం అయితేంది, పారిశ్రామిక విభేదాల చట్టం అయితేనేమి, కార్మిక సంఘాల చట్టం అయితేనేమి, అనేక కార్మికుల రక్షణకు సంబంధించిన చట్టాలను ఈ యొక్క INTUC సుదీర్ఘమైన ఈ డెబ్బై ఏడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కీలక పాత్ర వహించి కార్మికులకు మేలు చేయగలిగింది. స్వాతంత్రానంతరం దేశ సంపదలో ఈ కార్మికులను భాగం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో, సంపద ఉత్పాదనలో భాగం చేయాలనే ఉద్దేశంతో అప్పటి congress స్టాల్వార్ట్స్ పూజ్య బాపూజీ ఆశీస్సులతో జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి మహామహులందరూ కూర్చొని దేశ కార్మికులందరికీ ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ పెట్టి దేశంలో ఉన్న సంపదలో భాగస్వామ్యం ఇచ్చే విధంగా ఈ ఐఎన్టీసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ INTUC ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటి ప్రెసిడెంట్ గుల్జారీలాల్ నందా గారు. వారు ఎంత త్యాగ నిరతితో నిస్వార్థంగా కార్మికుల కోసం పనిచేసిన వ్యక్తి అంటే ఆయన దేశ ప్రధానమంత్రిగా కూడా పదవి అలంకరించిన వ్యక్తి. ఆయన చనిపోయే నాటికి సొంత గృహం కూడా లేకుండా అత్యంత కటిక దారిద్ర్యంలో చనిపోయిండు. ఎందుకంటే నిస్వార్థంగా కార్మికులకు, ప్రజలకు సేవ చేయడమే వాళ్ళ యొక్క పరమావధి పెట్టుకున్నారు. కానీ కేవలం డబ్బు సంపాదనే లక్ష్యంగా స్వార్థంతో రాజకీయాలు చేయడం వాళ్ళకి తెలియదు. అటువంటి గొప్ప వ్యక్తి, అటువంటి నిస్వార్థమైన మొట్టమొదటి నాయకుడైన ఈ ఐఎన్టీసీకి నేను ప్రెసిడెంట్గా కావడం నాకు నిజంగా కూడా దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాను. మూడున్నర కోట్ల సభ్యత్వం కలిగి ఈ యొక్క దేశంలో ఉన్న కార్మికుల భద్రత కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం అత్యంత కీలకమైన చట్టాలు చేసుకుంటూ ముందుకు పోయింది. ఆ రెండు వేల పది నుంచి ఈ పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘమైన INTUC అధ్యక్ష పదవిని నేను అనేక రాష్ట్రాల్లో దీన్ని అసంఘటిత కార్మికులను డెబ్బై లక్షల మంది కార్మికులను నూతనంగా వాళ్ళకు మెంబర్షిప్లు ఇచ్చి వాళ్ళను ముందుకు తీసుకుపోయిన చరిత్ర మాది అనేక రాష్ట్రాలలో. ఎందుకంటే అప్పటి వరకు కూడా సరైన నాయకత్వం లేదు. నేను మొట్టమొదటిసారిగా రెండు వేల పదకొండులో ఛత్తీస్గఢ్లో మీటింగ్ పెడితే INTUC అసలు మాకు పది సంవత్సరాలు ఏం సార్ అసలు తెలియనే తెలియదు అన్నారు. అంటే ఆ వ్యక్తి ఎంత దిగజారిపోయిందంటే ఈరోజు INTUCకి కనీసం congress పార్టీ అనుబంధ సంస్థ, కార్మిక congress పార్టీ ఎన్నికల్లో కార్మికుల పాత్ర ఎట్లుండాలి, congress పార్టీకి మనం సపోర్ట్ చేయాలి అన్న ఉద్దేశం కూడా లేకుండా దీన్ని బరుగుపరిచి అత్యంత కకలావికలం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మేము దీన్ని సామర్థ్యంగా తీసుకొని ఛాలెంజ్ తీసుకొని ముందుకు పోవడం జరిగింది. నిరంకుశమైన మోడీ గారు ప్రభుత్వం ఏర్పాటు చేసినాక అప్పటి వరకు సాధించుకున్న నలభై నాలుగు ముఖ్యమైన కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు చట్టాల కింద, నల్ల చట్టాల కింద ఏర్పాటు చేసి ఆ యొక్క ఎటువంటి హక్కులు లేకుండా నిర్దాక్షిణ్యంగా కనీసమైన వేతనాల చట్టం కూడా లేకుండా ఎనిమిది గంటల పని దినాల చట్టాన్ని కూడా ఈ రోజు ఏంటంటే తుంగలో దొక్కిండు మోడీ గారు. ఇది ఎంత దారుణం అంటే ఇది కార్మిక సమాజానికి, కార్మిక సంఘాలకు ఒక గొడ్డలిపేట లాంటిది. అటువంటి దుర్మార్గమైన చట్టాలు తెచ్చి పూర్తిగా కార్మికుల హక్కులను హరించిండు. నవరత్న లాంటి కంపెనీలు, అనేక ప్రభుత్వ సంఘ కంపెనీలన్నింటినీ చేసి లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర congress పార్టీది. మరి ఈ మోడీ గారు వచ్చినాక ఈ పెద్ద పెద్ద ప్రభుత్వ రంగ సంస్థలను కూడా కొంతమంది పెట్టుబడిదారులకు అమ్మడం మొదలుపెట్టిండు నిర్దాక్షిణ్యంగా. ఈరోజు ఉద్యోగాలు లేని పరిస్థితి వచ్చింది. ఎక్కడా కూడా కొత్త ఉద్యోగాలు లేవు. ఈ పదేళ్ల కాలంలో నిరుద్యోగ సమస్య తీవ్రంగా పెరిగింది. మరి ఎంత గొప్పగా congress పార్టీ ఎస్టాబ్లిష్ చేసింది నిరుద్యోగ సమస్య కోసము, ఎన్ని మహా కంపెనీలు, ప్రభుత్వ రంగ సంస్థలు, అటువంటి అన్నింటినీ ఈరోజు కొంతమంది కార్పొరేట్ కంపెనీ మతం మతం మతం, ఈ మతమూర్తి ఏంది అంటే కప్పిపుచ్చుకోవడానికి, నిరుద్యోగ సమస్యను కప్పిపుచ్చుకోవడానికి యువతలో మతం అనే మతం చల్లి ఈరోజు దేశాన్ని నిర్వీర్యంగా గావించే పరిస్థితి వచ్చింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో కార్మికులు, మహిళలు, యువకులు ఎవరైనా కూడా ముందుండి రాబోయే ఎన్నికల్లో మోడీని చిత్తు చిత్తుగా ఓడించాలని కార్మికులు, కార్మిక సంస్థలు అన్నీ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ కార్మిక వ్యతిరేక విధానాలతో, దేశ వ్యతిరేక విధానాలతో మేము ఇంతకుముందు ఢిల్లీలో ఈ కర్- కర్షకులకు ఏదైతే ఫార్మర్స్ వ్యతిరేకమైన నల్ల చట్టాలు తెచ్చిండో, మేము అనేక సందర్భాల్లో ఢిల్లీలో వాళ్ళ యొక్క మధ్యలో వెళ్ళి వాళ్ళకు సంఘీభావం తెలిపి వాళ్ళకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ పోరాట పటిమ ఈరోజు INTUC స్ఫూర్తిగా తీసుకోవాలి. వాళ్ళకు తడిసి చలికి మళ్ళీ ఆ చట్టాలను వెనక్కి తిప్పికొట్టుకునే మంచి శక్తి గల ఒక మంచి పోరాటాన్ని ఈ దేశానికి అందించిన ఘనత అటువంటి క- కర్షకులది. అదే స్ఫూర్తితో ఈరోజు తిరిగి మా INTUC ప్రతి నాయకులందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా కేంద్రంలో ఉన్న బీజేపీకి వ్యతిరేకంగా తిరిగి ఏదైతే చట్టాలు రద్దు చేసిండో వాటిని తిరిగి మనం పునరుద్ధరించుకునే దిశగా ఒక గొప్ప అంకిత భావంతో ఒక గొప్ప పోరాటాన్ని తిరిగి మనం చేసి సాధించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. దేశంలోనే ఒక స్టార్ క్యాంపెయినర్ గా, కార్మిక పక్షపాతిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మేము నమ్ముతున్నాం, ఆయన బలంగా కార్మికుల శ్రేయస్సు కోరే వ్యక్తి. ఆయన ఏదైతే ఈ పార్లమెంట్ సీట్లు పదిహేడుకు పద్నాలుగు సీట్లు గెలిచి rahul gandhi ప్రధానమంత్రి చేయాలంటున్నాడు, ఆ లక్ష్యం దిశగా, ఆ ఆలోచన దిశగా ప్రతి కార్మికుడు నడుం బిగించి ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి బుద్ధి వచ్చేలా గుణపాఠం చెప్పే రీతిగా చిత్తు చిత్తుగా ఓడించి పద్నాలుగు సీట్లు మనం గెలిచి రేవంత్ రెడ్డి గారికి బహుమానంగా ఇచ్చి రాబోయే దినాల్లో rahul gandhi అధ్యక్షతగా చేసుకుని మన కార్మికుల శ్రేయస్సు కోసం, భవిష్యత్తులో కార్మిక చట్టాల రక్షణ కోసం మనం పాటుపడవలసిందిగా ఈ యొక్క మే మూడవ సందర్భంలో నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై INTUC, జై కార్మిక వర్గం.